ముప్పు నుంచి కాపాడాల్సిన మందు ఆమెని ముప్పుతిప్పలు పెట్టింది. అయినప్పటికీ దుర్గేశ్ నందిని సమస్యకు తలవంచగా ఎదురెడ్డి పోరాడారు. ఆమె తల్లిదండ్రులది ఉత్తరప్రదేశ్ కాగా Hyderabad వచ్చి స్థిరపడ్డారు. నందినికి చిన్నప్పుడు పోలియో చుక్కలు, డీపీటీ ఇంజెక్షన్ వికటించి ఆమె ఎడమకాలు, తన చెల్లి శరీరం చచ్చుబడిపోయింది. వైద్యం కోసం వీరి తల్లిదండ్రులు ఎక్కని ఆసుపత్రి గడపలేదు. రోజూ పాఠశాలకు వెళ్లడం ఇబ్బందిగా ఉండటంతో అమ్మా నానమ్మలు ఇంటి దగ్గరే చదువు చెప్పేవారు. పరీక్షల సమయంలో మాత్రం తల్లి ఎత్తుకొని తీసుకెళ్లేది. అలా అనేక సవాళ్లు ఎదుర్కొంటూ దుర్గేష్ నందిని విద్యాభ్యాసం పూర్తి చేశారు. దుర్గేష్ నందినికి చదువంటే ప్రాణం. ఆ మక్కువతోనే పీజీ, బీఈడీ పూర్తి చేశారు. అక్కడితో ఆగకుండా ఎంఫిఎల్, పీహెచ్డీ కూడా చేశారు. ఓవైపు ఉన్నత విద్య కొనసాగిస్తూనే తల్లిదండ్రులకు భారంగా మారకూడదని పార్ట్ టైం లెక్చరర్గా పనిచేసేవారు. ఈలోగా డీఎస్సీ నోటిఫికేషన్ రావడంతో పట్టుదలతో చదివి ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం సంపాదించారు. సెంట్రల్ వర్సిటీలో పీహెచ్డీలో చేరిన దుర్గేష్ నందినికి ధీరేంద్రనాథ్తో వివాహం జరిగింది. పెళ్లి తర్వాత కూడా భర్త, తల్లి ప్రోత్సహించారని, అందుకే తను జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారని చెబుతున్నారు.
మా పేరెంట్స్ వల్లనే ఇంతవరకు రాగలిగాను. ఎక్కడెక్కడ మెడిసిన్స్ ఉన్నదో, ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ ఉందో ఒక తల్లిగా తను చాలా రకాలుగా ప్రయత్నించి ఎలాగా నయం అవుతుందో అన్నట్టు అన్ని విధాలుగా తను ఉద్యోగం చేస్తూ మా తల్లిగారు చాలా ప్రయత్నించారు. నా ఏం డాక్టర్ కావాలని ఉండే, కానీ పరిస్థితులు అట్లా లేకుండే. ఐపీసీ తీసుకోవడం అంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళడం, ప్రాక్టికల్స్ ఉంటాయి కానీ ఆ టైంలో కాబట్టి ఆ రోజు నుంచే నేను నిర్ణయించుకున్నా ఎలాగో ఏ రకంగా అయినా సరే నేను డాక్టర్ అవ్వాలనేసి. అదే పట్టుదలతోని అదే కృషితోని నేను సాధించుకోగలిగాను లిటరేచర్లో, మెడిసిన్లో కాకుండా.
బాల్యంలో టీకా మందు వికటించి తన పిల్లలు దివ్యాంగులు అయినప్పుడు చాలా బాధపడ్డానని నందిని తల్లి శిరోమణి అన్నారు. ప్రస్తుతం తమ పిల్లల విజయం చూస్తుంటే గర్వంగా ఉందని అంటున్నారు. తన తల్లి విజయాలే తనకు స్ఫూర్తి అని దుర్గేష్ నందిని కుమారుడు ప్రణయ్ అంటున్నారు.
अब क्या करेंगे बोलो, बाधा बोलो तो बाधा होते नहीं है। उठा उठा के पढ़ाए इनको, एडवोकेट करे, पीएचडी कर लिए, अच्छा पढ़ लिए वो लोग, अच्छे हो गए।
समझे। और मेरे हस्बैंड जो है ना मिलिट्री में रहते थे, क्या है अच्छे हो जाएंगे बोल के लेके गए, लेके आए। उनको थोड़ा कम हो गया, इनको ज़्यादा हो गया। इन्हों वकालत कर लिए, उन्होंने पीएचडी कर लिए, उन्होंने टीचर्स बन के। प्राउड तो है हमारे को।
మా మదర్ అలా బాధపడ్డది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కష్టపడి ఈ స్టేజ్కి వచ్చింది. మా మదర్ ఇంకా మా పిన్ని ఇద్దరు కలిసి not only as a male పనిలో, ఈవెన్ విత్ రెస్పెక్ట్ టు పనికి అన్నట్టు మేల్ ఫీమేల్ అన్నట్టు ఉండదు. ఆ, కాబట్టి అన్ని పనులు నేర్పించారు నాకు. That is a big thing. అంటే నా లైఫ్లో అది ఉండిపోతుంది. ఇంకోటి ఏంటిదంటే మా మదర్ ఇంకా ఇంకా సక్సెస్ పొందాలని మేము అదే ప్రార్థిస్తున్నాం.
తన జ్ఞానాన్ని నలుగురికి పంచాలనే ఉద్దేశంతో నందిని హిందీలో ఇరవైకు పైగా రచనలు చేశారు. ఆమె ప్రతిభను గుర్తించిన పలు సంస్థలు అవార్డులు, రివార్డులతో సత్కరించాయి. కాళ్ళు చేతులు ఉన్నా అనుకున్న లక్ష్యం సాధించలేని వారికి దుర్గేశ్ నందిని ఆదర్శంగా నిలుస్తున్నారు.